ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. నీదేనా ఆవు? మీదేనా? ఏ ఊరు? కంచిరావుపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. కట్టిందా దూడ ఉందా? ఎన్ని నెలల కట్ట?
నాలుగు నెలలు దాటింది, ఐదు నెలలు.
నాలుగు నెలలు దాటి ఐదు నెలలు అవుతుంది. ఎన్ని ఈతలు?
ఇక ఇది ఇప్పుడు నింటే మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. గడెం ఇట్లా పోయిందా? గడెం కూడా పోయింది. ఎంత రేటు మళ్ళీ ఇది?
యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగి నలభై నాలుగు వేల ఐదు నలభై నాలుగు వేల ఐదు వందలు అడిగారు.
నలభై నాలుగు వేల ఐదు వందలు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇస్తావు అనుకుంటే?
నలభై ఆరు అయితే ఇస్తామని.
నలభై ఆరు అయితే ఇస్తావు. ఎటు సైడ్ పోయింది గడెం?
రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కులో పోయింది. ఎక్కువ ఏ సైడ్ పోయింది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ ఈ మంచి మంచి చెప్పకపో.
ఆ? మంచిగా ఇంకా రైట్ సైడ్ పోయిందంటే ఎక్కువ అయితే. ఎవరికైనా ఏం పేరు నీ పేరు?
నా పేరు మన్యం. మన్యం.
మన్యం. కావాలనుకుంటే సేల్ కాకుంటే ఈయన రైతు మన్యాన్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. ఉమ్. ఉమ్?
నా నెంబర్ చెప్పిన ఓకే, ఎవరిదైతే మా నేనైనా మాట్లాడేది.
ఏడు సున్నా తొమ్మిది ఐదు ఏడు మూడు రెండేళ్ళు రెండు ఆరులు. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు సేల్ కాకుండా.